హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి పుంజు పిల్లలు, వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చు. దీని కలర్ విషయానికి వచ్చేసరికి నెమల పింగళ, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకిడేగ, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా హుషారుగా చాలా యాక్టివ్గా ఉంది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి ఇది కూడా కాకిడేగ ఫ్రెండ్స్, హైటు 21, వెయిట్ 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 13 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అయితే రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే పెడతా ఉంటారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అలాగే రీజనబుల్ ప్రైజ్లో కూడా సేల్ చేస్తారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో అయ్యండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబర్ టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.